ఉన్నారు. దేవుని వాక్యం చెబుతుంది మరి ఆజ్ఞాతిక్రమమే పాపము అని, పాపము వల్ల వచ్చే జీతము మరణము అని. కనుక ప్రియులరా, దేవుని ఆజ్ఞను అతిక్రమించుట ద్వారా మొదటి మానవుడు మానవ మాతురాలు పాపం చేశారు, పాపాన్ని మూటగట్టుకున్నారు. ఆ పాపము వారు కన్న పిల్లలందరికీ సంప్రాప్తమయ్యేటట్లు చేశారు. అంటే ఆరు వేల సంవత్సరాల క్రితం జీవించి పాపము చేసిన ఆదాము అవ్వల పాపం ఆరు వేల సంవత్సరాల తర్వాత ఈనాడు పుడుతున్న ప్రతి వ్యక్తికి పుట్టుకతోనే సంప్రాప్తమవుతుంది. ఇది కదా జన్మ పాపం అంటే. రెండవది కర్మ పాపము అంటే క్రియల ద్వారా సంపాదించే పాపము అని అర్థం. ఏం క్రియలు? ఆలోచించే ఆలోచనలో పాపం, వినే వాటిలో పాపం, చూస్తున్న వాటిలో పాపం, తలంచుతున్న వాటిలో పాపం, ఊహించే వాటిలో పాపం. దేవుని వాక్యంలో ఏముందో ప్రియులారా తెలుసా? మానవుని హృదయములోని తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదే. బాల్యము నుండే మనిషి స్వాభావికంగా మూఢత్వముతో నుండి దారి తప్పి చెడిపోతున్నాడు. ఇలా మనిషి కర్మ పాపాన్ని కూడా మూట కట్టుకుంటున్నాడు. జన్మ పాపము, రెండవది కర్మ పాపము. మరి దేవుని వాక్యం ఏమందో తెలుసా ప్రియులరా? పాపము వల్ల వచ్చే జీతం మరణం. మరణం అంటే రెండవ మరణం. రెండవ మరణం అంటే దేవుని వాక్యంలో ఒక మాట ఉంది. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనములో, పిరికివారు, అవిశ్వాసులు, అసహ్యులు, నరహంతకులు, వ్యభిచారులు, మాంత్రికులు, విగ్రహారాధికులు, అబద్ధికులు అన్నారు. అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము. అంతేకాదు, అబద్ధమును ప్రేమించి జరిగించేవాడు, అసహ్యమైన దానిని జరిగించేవాడు వెలుపట ఉంటాడు. అది రెండవ మరణము అనుంది. వెలుపట అంటే పరలోక పట్టణానికి వెలుపట ఉండటం. పరలోక పట్టణానికి వెలుపట ఏడ్పు పండ్లు కొరుకుట ఉన్నది.
ఏడుపు పండ్లు కొరుకుట ఎక్కడో తెలుసా? అగ్ని గంధకాల గుండములో. అక్కడ ఆ అగ్నిగుండం గురించి దేవుడు వాక్యం చెప్పింది, అగ్ని ఆరదు, పురుగు చావదు. అగ్నిగుండంలో యాతన యుగ యుగాలు అనుభవించటానికి ఒక వెరైటీ దేహాన్ని దేవుడు ఇస్తాడంట. అందుకే ఆ దేహం అక్కడ చావదు, మంటలేమో ఆరవు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సువార్త ఏమని సెలవిస్తున్నది అని అంటే, నరకాగ్ని గుండాల నుంచి యేసు ప్రభు తప్పిస్తాడు. ఎలా ఎలా తప్పిస్తాడు? సర్వ పాప పరిహార రక్త ప్రోక్షణం భవిష్యకం తద్రక్తం పరమాత్మేనాం పునరుద్ధాన బలియాగం. దాని శ్లోకం యొక్క అర్థము, సర్వ మానవాళి యొక్క పాపాలు పరిహరించబడాలి అని అంటే పరమాత్ముడైన దేవుడు చిందించిన రక్తం కావాలి. ఆ పరమాత్ముడైన దేవుడే ఈ మధ్యాహ్నపు వేళ నేను ప్రకటిస్తున్న నా యేసు క్రీస్తు ప్రభు. ఈ సర్వ జగత్తును కలుగజేసిన దేవాది దేవుడు యేసుక్రీస్తు ప్రభు. భూమిని, ఆకాశాన్ని, సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, నక్షత్రాలని, గ్రహాలను, ఉపగ్రహాలను, సముద్రాన్ని, నదులను, కొండలను, లోయలను, పర్వతాలను, ఆకాశ పక్షులను, జలచరాలను, భూజంతువులను కలుగజేసిన నా దేవాది దేవుడు యేసయ్య రెండు వేల సంవత్సరాల క్రితం ఈ లోకానికి మరలా రక్త మాంసాలు ధరించుకుని ఈ భూమి మీదకి వచ్చాడు. ఎందుకో తెలుసా? నీ నా రక్త మాంసాలు పాపముతో నిండిపోయాయి కాబట్టి. మన యొక్క పాప శిక్ష తన మాంసములో భరించటానికి, మన పాప పరిహారార్థం తన రక్తం కార్చటానికి యేసుక్రీస్తు ప్రభు వారు రక్త మాంసాలు ధరించుకుని ఈ భూమి మీదకు వచ్చాడు. ముప్పై మూడున్నర సంవత్సరాలు ఏ పాపము లేని వాడిగా జీవించాడు. యేసు ప్రభు భూమి మీద ఉన్నప్పుడు చెప్పాడు, ప్రియులరా, నాలో పాపమున్నదని మీలో ఎవరు స్థాపించగలరని. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఒక్కడు కూడా రాలా యేసు ప్రభువా నీలో ఈ పాపముందని చెప్పటానికి. ఎవడు చెప్పలేడు యేసు ప్రభులో పాపమున్నదని. పాపము లేని దేవుడు యేసు ప్రభు, పావనమూర్తి యేసు ప్రభు, పరిశుద్ధుడు యేసు ప్రభు. మన పాపాల కొరకు రక్తం కార్చాడు యేసు ప్రభు, సిలువలో మరణించాడు యేసు ప్రభు, సమాధి చేయబడ్డాడు యేసు ప్రభు, చావును చంపాడు మూడవ రోజు, సమాధిని గెలిచాడు మూడవ రోజు, మృత్యుంజయుడిగా తిరిగి లేచాడు యేసయ్య, పరలోకానికి వెళ్ళాడు యేసు ప్రభు, త్వరలో రాబోతున్నాడు.
వీడియో లైవ్లో పెడతాం, వీడియో లైవ్లో పెడతాం.
మనం సిద్ధపడాలి. ఎలాగో తెలుసా? మన జన్మ కర్మ పాపాలు క్షమించమని యేసు ప్రభుని అడిగితే పాపాలు క్షమించే దేవుడు నా యేసయ్య ఒక్కడు మాత్రమే. పాపాలు క్షమించే అధికారం నా యేసుక్రీస్తు ప్రభు వారికి ఒక్కడికి మాత్రమే ఉంది, మరి ఎవ్వరికి లేదు.
ఆ యేసు ప్రభుని మీ ముందు నిలబడి మాట్లాడుతున్న నేను ఒకనాడు భయంకరమైన పాపిని, భయంకరంగా సినిమాలు చూసా, భయంకరంగా చెడిపోయా. కానీ నా యేసయ్య నన్ను రక్షించాడు. నా పాపములని తన రక్తంతో కడిగాడు, నన్ను తన బిడ్డగా చేసుకున్నాడు. అంతేకాదు, మీ అందరికీ ఆ యేసు ప్రభు మాటలు చెప్పటానికి దేవుని సేవకుడిగా నన్ను పిలుచుకున్నాడు. దేవుని సేవకుడిగా మీ ముందు నిలబడి మాట్లాడుతున్నాను నా యేసు ప్రభు గురించి. ఆ యేసయ్య ప్రేమను నిర్లక్ష్యం చేయవద్దు ప్రియుడా, ప్రియమైన తల్లి, తండ్రి, అన్న, అక్క, చెల్లమ్మ, తమ్ముడు, యేసు ప్రభుని ఈ మధ్యాహ్నమే అంగీకరించు. ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేస్తే ఎలా తప్పించుకుంటావు? రేపు నీది కాదు, మనము నిన్నటి వారమే. రేపు అనే దానికి అసలు రూపే లేదు. రేపటి కొరకు ఏమని చింతిస్తాం మనము? ఒక ఆమెకు ఒక దైవజనుడు ఇలాగే సువార్త చెబితే, రేపు నేను మారు మనసు పొందుతానని డైరీలో రాసుకున్నదంట. ఆ రోజే యాక్సిడెంట్ లో చనిపోయిందంట. ఎందుకని వాయిదాలేస్తాము? ఈనాడే యేసు ప్రభు నమ్ము, పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టు, ప్రభు ఇచ్చే గొప్ప రక్షణ పొందు. ఇంకా చాలా విషయాలు చెప్పాలని మాకు ఆశ ఉన్నది, కానీ సమయం తక్కువ ఉంది. ఇంకా ఈ అక్కుపల్లి గోకవరంలో సువార్త ప్రకటించాలి. మా సహోదరులు సహోదరులు మీ దగ్గరికి కొన్ని చిన్న చిన్న పుస్తకాలు, కరపత్రాలు తెస్తున్నారండి. తృణీకరించొద్దు, మాకొద్దు అనొద్దు, అవి మీకే. వాటిని తీసుకోండి, చదవండి, మేలు పొందండి. ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలని ఆశపడితే ప్రతి ఆదివారం మధ్యాహ్నము, అలాగే ప్రతి బుధవారము నెరుసు మునియ్య గారి స్థలములో, నెరుసు యేసు గారి ఇంటి దగ్గర లక్కవరం నుంచి దైవజనుడు వస్తున్నాడు. ఆ దైవజనుడిని సంప్రదించి ఇంకా ఎక్కువగా తెలుసుకొని యేసు ప్రభు బిడ్డలుగా జీవించండి. ఆ యేసయ్య, ఆ యేసు ప్రభు, ఆ లోకరక్షకుడు మీకు నెమ్మదిని, శాంతిని, సమాధానమును, పాప క్షమాపణ ఇచ్చి మిమ్మల్ని, మీ పిల్లల్ని, మీ కుటుంబాలను దీవించాలని కోరుకుంటున్నాను. ఈ మాటలు మన వినికిడిలో ప్రభు దీవించినట్లు ప్రార్థన చేసి మేము ముందుకు వెళ్తాం.
ప్రేమ నమ్మక బర్ల తండ్రి, పరిశుద్ధమైన దేవానికి వేల స్తోత్రాలు తండ్రి. బాబా, మీ వరకు మీ బాధ్యత తండ్రి, మాట్లాడిన మీ సత్య వాక్యాలు బట్టి స్తోత్రాలు తండ్రి. నువ్వు ఎవరు కూడా ఈ వాక్యం వాక్యాన్ని మతం చేసుకుంటే సహాయం చేయండి. ఎవరు కూడా తండ్రి ఇది చూసేయకుండా అది మా కోసమని గ్రహించండి, మనసు పుట్టించండి. ఎన్న మైక్ ద్వారా తండ్రి ఎవరైతే విన్నారో వాళ్ళందరూ మీరే హృదయంలో కార్యం తెరపండి, సహాయం చేయమని బతకడుకుంటున్నారు తండ్రి. బాబా, మీరు ఇంకా ముందుకు వెళ్తున్నాం, సహాయం చేయండి. అక్కడ ఏ మాటలు అవసరమో ఆ మాటలు మాకు నా ప్రజలకి తండ్రి, మీ ప్రజలకి, వారి బిడ్డలకి అందించమని, మార్గం నుంచి దయచేయమని, మా కుడికి విశ్వాస కుడికి కూడా మొదలుస్తామని సహాయం చేస్తున్నామని యేసు నామములో ప్రార్థించబడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.